చిన్న కాళేశ్వరం పంప్ హౌజ్ మరమ్మత్తు పనులను వేగవంతం చేయాలని భూపాలపల్లి జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ ఇరిగేషన్ అధికారులను ఆదేశించారు. జిల్లాలోని మహాదేవ్పూర్, కాటార మండలాల్లో ఆయన సుడిగాలి పర్యటన నిర్వహించారు. బీరసాగర్ వద్ద జరుగుతున్న చిన్న కాళేశ్వరం పంప్ హౌజ్ మరమ్మత్తు పనులను పరిశీలించి అధికారులను పలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. 3 పంప్ హౌజులు ఏర్పాటు చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు 2 పూర్తయ్యాయని, మిగతా ఒకటి వచ్చే నెలలో పూర్తి చేయాలని ఆదేశించారు. మరమ్మత్తు పనులతో పాటు ప్రత్యామ్నాయంగా విద్యుత్ సరఫరా పునరుద్ధరణ పనులు చేపట్టాలని సూచించారు. చిన్న కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఎర్ర చెరువు, మందిరం చెరువు, కొత్త చెరువు పరిధిలోని దాదాపు 10,000 అదనపు ఆయకట్టుకు సాగునీరు అందించనున్నట్లు తెలిపారు. అనంతరం ఎర్ర చెరువు, మందిరం చెరువులను పరిశీలించి చెరువు అభివృద్ధి పనుల పురోగతిని తెలుసుకున్నారు. కాటారం మండలం గారెపల్లి వద్ద కాళేశ్వరం రెండో దశ ఎత్తిపోతల పథకం పనులను జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ పరిశీలించారు. ఆయన వెంట అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు, ఇరిగేషన్ ఏఈలు యాదగిరి, తిరుపతిరావు, మహదేవపూర్ డిప్యూటీ తహసీల్దార్ కృష్ణ ఉన్నారు.